Audio Jungle.
Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణం Vishwodaya government junior college ground వద్ద CI ఏవి రమణ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఆటో డ్రైవర్స్, కార్ డ్రైవర్స్ మరియు క్యాబ్ డ్రైవర్స్కి క్రీడలు నిర్వహించారు. విశ్వోదయ కాలేజీ గ్రౌండ్లో యాభై మీటర్లు లైన్ గీసి కారు, ఆటో రివర్స్ గేమ్ నిర్వహించారు. ఈ రివర్స్ గేమ్కి ప్రైజ్ మనీ దాతలుగా రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ మరియు మాజీ ఏఎంసీ డైరెక్టర్ పూలకోలు రాజేశ్వరరావు స్పాన్సర్ చేశారు. వెంకటగిరిలో ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటిసారిగా C I A V Ramana auto drivers, car drivers game నిర్వహించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. కారు రివర్స్ గేమ్ మొదటి ప్రైజ్ గోపీచంద్ రెండు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ సంజయ్ పదిహేను వందలు, థర్డ్ ప్రైజ్ దొంతు శివప్రసాద్ నాయుడు వెయ్యి రూపాయలు గెలుచుకున్నారు. అదేవిధంగా ఆటో రివర్స్ గేమ్ రాజయ్య మొదటి ప్రైజ్ రెండు వేలు, లోకేష్ రెండో ప్రైజ్ పదిహేను వందలు, శ్రీనివాసులు మూడో ప్రైజ్ వెయ్యి రూపాయలు గెలుచుకున్నారు. ఈ సందర్భంగా సిఐ ఏవి రమణ మాట్లాడుతూ auto drivers, car drivers games నిర్వహించడం వల్ల శారీరక, మానసిక, సామాజిక, సృజనాత్మక జ్ఞాపక శక్తి, సమస్య పరిష్కారం వంటి అనేక ప్రయోజనాలు ఉన్నాయని తెలియజేశారు. వాహనం నడిపేటప్పుడు తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, కార్లు నడిపేవారు సీటు బెల్ట్ పెట్టుకోవాలని, అతివేగం అనర్థదాయకమని, మద్యం తాగి వాహనం నడపవద్దని చెప్పారు. ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షుడు అనిల్ రామారావు, బారు మధునాయుడు, గురుసాయి మరియు ఆటో డ్రైవర్స్, కార్ డ్రైవర్స్ పాల్గొన్నారు.
ప్రశాంతంగా నెక్స్ట్ పే చేయాలి. ఓకే, వీళ్ళంతా కార్ డ్రైవర్లు సీరియల్ గా ఉండాలి.
లైన్లో ఉన్నాడు చుట్టుపక్కల.
కానీ
ఆటో, ఆ కారు
ఐదు ఇరవై సార్.
చలపతి, చలపతి రెడీయా? రెడీయా? రెడీ.
ఫాస్ట్ గా వస్తుంది బండి, చాలా చక్కగా వస్తుంది. మీరు వెనక్కి రావాలి అందరూ, మీరు కూడా ప్లీజ్.
కాలే కాలే.
చాలా చక్కగా వచ్చాడు. Okay okay clear.
ఆ, ఆటో సురేష్,
Auto సరే, మీరు లైన్లో లేమ్మా, ఆ లైన్లోకి వెళ్ళండి.
అశోక్, అశోక్ వస్తాడు చూడయ్యా.
అశోక్.
ఇక్కడ చక్కగా వస్తున్నాడు. ఓకే ఓకే గుడ్, చాలా బాగా తోలుతున్నాడు Ashok.
Very good, very Rambabu, Ramanaidu ఎక్కడున్నా కూడా స్టేజ్ మీదకి రా తొందరగా. క్లోజ్ చేస్తున్నాం,
రాంబాబు రాంబాబు
క్లోజ్ చేస్తున్నాం. ఎవరు రాంబాబు నువ్వేనా? రఘునాయుడు. అంటే కూర్చుంటే ఒక వీడియో, లేస్తే ఒక వీడియో ఫోటోనా? గిరి గిరి ఎక్కడున్నాడు?
ఈ కార్ ట్రాక్ లో
రఘునాయుడు వచ్చేది.
సార్ సార్ రఘునాయుడు చాలా చక్కగా తోలుతున్నాడు బండి.
రఘునాయుడు నడిపే బండి నడిపేది రఘునాయుడు.
సార్ సార్ చాలా చక్కగా తోలుతున్నాడు సార్ రఘునాయుడు. వెనక్కి మాత్రం చాలా చక్కగా వస్తుంది బండి. వెనక ఎవరు లేడా?
విధంగా అయితే దాన్ని అవాయిడ్ చేయొచ్చు అంటే స్కిల్స్, డ్రైవింగ్ స్కిల్స్ ఏ విధంగా అయితే వెలికి తీయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పోటీలు అనేది డ్రైవర్ సోదరులకి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. నాకు నిన్ననే వచ్చింది ఈ ఆలోచన. వెంటనే నేను ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు రాజేశ్వరరావు గారిని, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, అలాగే గంగాధర్ గారు, పట్టణ టీడీపీ అధ్యక్షులు వారిని సంప్రదించడం జరిగింది. దీనికి సంబంధించి ఆర్థికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహాయం చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఫస్ట్ ప్రైజు ఆటో వాళ్ళకి రెండు వేలు, కారు డ్రైవర్లకి రెండు వేలు, అలాగే సెకండ్ ప్రైజ్ పదిహేను వందలు, వాళ్ళకు కూడా పదిహేను వందలు, అలాగే ఇందులో థర్డ్ ప్రైజు వెయ్యి రూపాయలు, ఆటో వాళ్ళకు కూడా వెయ్యి రూపాయలు. అలా ఏర్పాటు చేస్తూ గిఫ్ట్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మెడల్స్ కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. అందుబాటులో లేవు ఈ మెడల్స్, మనం తిరుపతి నుంచి తెప్పిస్తా ఉన్నాం. దయచేసి ఏమనుకోవద్దు, వాటిని రేపు అందజేస్తాం. నేను ఆ మెడల్స్ అనేది బయలుదేరినాయి కానీ బస్సు ఇంత ఇంకా రీచ్ కాలేదు. ఈ ఈ ఎవరైతే ఇప్పుడు గెలుపొందారో వాళ్ళకి రేపు ఉదయం ఇస్తాను నేను నా చేతుల మీదుగా మెడల్స్. ప్రస్తుతానికి వీటి వరకు క్యాష్ రివార్డును, అలాగే ఈ ఇవి గిఫ్ట్ వీళ్ళ వీళ్ళతోని డోనర్స్ తోని ఇప్పిస్తాను. అయితే ఈ కార్యక్రమంలో అందరూ సహకరించినటువంటి పుర ప్రముఖులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామస్తులందరికీ, పార్టిసిపేట్ చేసినటువంటి డ్రైవర్ సోదరులందరికీ, అలాగే పత్రికా ప్రతినిధులందరికీ, ఈ కార్యక్రమాన్ని ఉదయం నుంచి ఇప్పటి వరకు ఆర్గనైజ్ చేసినటువంటి మన స్థానిక పోలీసు సిబ్బంది, వెంకటగిరి పోలీస్ సిబ్బంది వారికి, అలాగే పీఈటీలు పొద్దున్న నుంచి ఇప్పటి వరకు పీఈటీలు చాలా కష్టపడి పొద్దున్న నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికిను వాళ్ళ అసిస్టెంట్స్ కిను, అలాగే ఈ యొక్క మైక్ అరేంజ్ చేసినటువంటి గురుసాయి మైక్ డెకరేషన్స్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మధురెడ్డి గారికి టెంట్, అలాగే ఈ చైర్స్ అవి మధురెడ్డి గారు స్పాన్సర్ చేశారు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మున్సిపల్ సిబ్బంది దీనికి సహాయ సహకారాలు అందించారు, వారి సేవలకు కూడా ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మనము జీవిత కాలంలో ఎప్పుడైనా సరే యాక్సిడెంట్ లేకుండా డ్రైవింగ్ చేయటం అనేది నేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డ్రైవర్ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు మీ కుటుంబ సభ్యులు, మీరు బయటికి వెళ్ళినప్పుడు కుటుంబ సభ్యులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు, మీ పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎంతో దూరం ట్రావెల్కి వెళ్తుంటారు, నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటారు, అలాగే ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయినప్పటికీ మీరు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని చెప్పేసి మా పోలీస్ శాఖ తరఫున మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. యాక్సిడెంట్ జరగటం రెండు సెకండ్ల పని కాబట్టి ఈ యొక్క రెండు సెకండ్లు మనము జాగ్రత్తగా ఉంటే యాక్సిడెంట్లు అనేవి జరగవు. అంటే drunk and drive, cell phone driving, అట్లాగా సీట్ బెల్ట్ పెట్టుకోకపోవటం, అట్లాగే ఏదన్నా అన్ని రకాలైనటువంటి ఏదో ఒక సందర్భంలో మనం మన పొరపాటు మానవ తప్పిదం వల్లనే యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటివి జరగకుండా ఉండాలంటే మీరంతా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మిమ్మల్ని నమ్మి ఎంతో మంది ప్రయాణికులు మీతో ప్రయాణం చేస్తూ ఉంటారు, ఆటోల్లో కానీ కారుల్లో కానీ. వాళ్ళని సురక్షితమైనటువంటి ప్రాంతాలకి జాగ్రత్తగా చేర్చాల్సినటువంటి ధర్మం మీ మీద ఉంది. కాబట్టి మీ అందరూ కూడా ఆ వృత్తికి న్యాయం చేయాలని చెప్పేసి, యాక్సిడెంట్ లేని జీవితాన్ని గడపాలని చెప్పేసి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ఆకాంక్షిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి రాజేశ్వరరావు గారికి అలాగే గంగాధర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ని చేస్తాము. ఒక్క నిమిషం మాట్లాడండి సార్.
ఈరోజు మన వెంకటగిరి సిఐ గారి ఆధ్వర్యంలో, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జాతీయ భద్రత రోడ్డు సంరక్షణ డే సందర్భంగా, అదేవిధంగా రేపు రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఎక్సలెంట్ కార్యక్రమం మన సిఐ గారు ఆయన ఊహకి ఎందుకు వచ్చిందో కానీ చాలా మంచి ప్రోగ్రాం ఇది. ఎందుకంటే డ్రైవర్స్ని, కారు స్టాండ్ డ్రైవర్స్ని, ఆటో డ్రైవర్స్ని వాళ్ళని మేలు కొల్పోవటం అనమాట. అంటే ఆర్టీఓ ఆఫీసులో ఏ విధంగా డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళని ఏ విధంగా తర్ఫీదు ఇచ్చి ఇస్తారో ఇంకొకసారి మన సిఐ గారు గుర్తు చేసి మీరు ఎంత భద్రతగా దోలాలా, మీ మీ భద్రత చాలా మంది ప్రాణాలకి సంరక్షణ అనే ఒక విషయం, ఒక మంచి ఉద్దేశాన్ని మీకు అందించాలనే ఒక ఉద్దేశంతో సిఐ గారు ఇంత మంచి ప్రోగ్రాం చేశారు. నిజంగా హ్యాండ్స్ ఆఫ్ సిఐ గారు. ఎందుకంటే సిఐ గారిని నేను చాలాసార్లు చూశాను వెంకటగిరి వచ్చినప్పటి నుంచి. వెంకటగిరి ప్రజల్ని అన్నిట్లో మోటివేషన్ చేస్తున్నాడు ఆయన. చిన్నపిల్లల ప్రోగ్రాం ఒకటి జరిగింది గర్ల్స్ హై స్కూల్లో, అక్కడ చిన్నపిల్లలకు తగ్గ స్పీచ్ ఇచ్చాడు ఆయన. అదే మన స్పోర్ట్స్ లో వాలీబాల్ స్పోర్ట్స్ జరిగింది. ఆరు కూడా అద్భుతంగా స్పీచ్ ఇచ్చి ఆయన వాలీబాల్ ని ఎంకరేజ్ చేసి వెంకటగిరిలో ఉండే స్పోర్ట్స్ మెన్స్ అంతా ఎంకరేజ్ చేశాడు ఆయన. అదే ఇప్పుడు డ్రైవర్స్ ని అంటే ఏ వర్గాన్నైనా సరే ఆయన అన్ని వర్గాలు సమానంగా చూసి సమాజంలో అన్ని వర్గాలు సమానంగా ఉండాలా, అందరూ వాళ్ళ వాళ్ళ పని శ్రద్ధగా చేస్తే ఏ ముప్పు ఉండదు అని తెలియజేశారు మన సిఐ గారు. నిజంగా దీనికి ఒకసారి నేను హ్యాండ్స్ అప్ సార్ సిఐ గారు. ఇది డబ్బులు ఇచ్చేది ఇంకోటి ముఖ్యం కాదు ఇది, ఎందుకనంటే ఇటువంటి ఆలోచన రావడం అనేదే చాలా గొప్ప విషయం. ఈ ఇప్పుడు దాకా నేను ఇదే మొదటి చూడటం సార్ వెంకటగిరిలో ఈ విధంగా డ్రైవర్స్ని ఎంకరేజ్ చేసి వాళ్ళ డ్యూటీని వాళ్ళ జాగ్రత్తని గుర్తు చేసిన సిఐ గారుగా నేను రమణ రమణ సిఐ గారు మన రమణయ్య గారు చాలా మంచి పేరు తెచ్చుకుంటున్నారు వెంకటగిరిలో. ఇదే విధంగా ఆయనకి మనం కూడా సహకరించాలి వెంకటగిరిలో అన్ని విధాలుగా. ఆయన ఏ విధంగా వెంకటగిరిని అన్ని విధాలుగా ఆ భద్రత కల్పిస్తున్నాడు, అదే విధంగా ప్రజల నుంచి కూడా ఆయనకు ఫుల్ సపోర్ట్ గా ఉండాలా, ప్రతి ఒక్కరూ సహకరించాలా సిఐ గారికి, ఎస్ఐ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ కి. సమాజంలో మనం మంచిగా మంచి పేరు తెచ్చుకోవాలంటే మనం ఫస్ట్ పోలీస్ వ్యవస్థకి సహకరించాలన్నమాట. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
కావాల్సిందే కోరుతున్నాను. సభకు నమస్కారం. ఈ కార్యనిర్వాహకులు వెంకటగిరి సిఐ గారు అయినటువంటి రమణయ్య గారికి, అలాగే మిగతా పోలీస్ సిబ్బందికి, ముఖ్యంగా వెంకటగిరిలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి కూడా నా కుటుంబ సభ్యుడు అనే సదుద్దేశంతో డ్రైవర్లందరినీ ఈ రోజు ఇక్కడ ఏకం చేయడము, అలాగే వాళ్ళలో ఉండే స్కిల్ ని వెలికి తీసే ఆలోచనతో ఇటువంటి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మా పోలీసు సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సార్ ఈ కార్యక్రమం నిర్వహించడంలో ఒక ఉద్దేశం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క డ్రైవరు, అది ఆటో కావచ్చు, కారు కావచ్చు, బస్సు కావచ్చు, వాళ్ళు ఎంత స్ట్రెయిన్ అయినా ఎటువంటి గొడవలు మనసులో ఉన్నా ప్రశాంతంగా డ్రైవ్ చేయాలనేది వారి ఉద్దేశం. ఎందుకంటే ఒక యాక్సిడెంట్ జరిగితే దెబ్బ తగిలేది కారుకో బస్సుకో ఆటోకో కాదు, కొన్ని జీవితాలకి. ఎందుకంటే మన ఇంట్లో ఎటువంటి యాక్సిడెంట్ జరిగినా ఆ కుటుంబం చాలా నష్టపోతుంది అనేది చాలా మంది గుర్తుంచుకోవాల్సిన విషయం అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఫ్రెండ్లీ పోలీస్ గా పేరొందిన మన వెంకటగిరి సిఐ గారు మరొకసారి వెంకటగిరి ప్రజల మేలు కోసము, ఆటో డ్రైవర్ల బాగు కోసము ఈ కార్యక్రమం నిర్వహించడము, అందులో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయంగా తెలియజేసుకుంటూ, అలాగే ఒక చిన్న విషయంతో ముగిస్తున్నాను. యథా రాజా తథా ప్రజ అంటారు. ఉండే ప్రభుత్వాన్ని బట్టి పనిచేసే అధికారుల్లో కూడా సత్ప్రవర్తన, మంచి ఆలోచనలు కలుగుతాయనే దానికి కూడా ఇది ఒక నిదర్శనం అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్తే. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ చదువు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. అమ్మా ఒక నిమిషం ఆగమ్మా. ఫస్ట్ ప్రైజ్ ఎవరు? కారు కారు Murali చదువు. Two thousand rupees car, two thousand అంటే గిఫ్ట్. నీకు మెడల్ రేపు ఉదయం వేస్తారు, రాలే ఇంకా, నీకు అది లేట్ అయిపోయింది.
మంచి పేర్లు తెస్తే మంచిదే కదా అందరికీ.
Number number second place ఏ సంజయ్, పదిహేను వందల రూపాయలు cash prize and gift box. నీకు కూడా మెడల్ రేపు ఉదయాన్నే ఇస్తా, నేను ఇస్తా. అందరికి మెడల్స్ రాలే time. Third place cash prize and ఒక గిఫ్ట్. బాగా బాగా పార్టిసిపేట్ చేశారు అందరూ కూడా. అలాగే auto first place
careless అయిపోయిందా? యానాదాలు సెంటమంటే అంత కేర్లెస్ అయిపోయింది మీకు.
A Rajaiah first place auto, auto Rajaiah first place. Come on, ఎక్కడున్నా స్టేజ్ మీదకి రా. అయ్యయ్యా.
ఆటోలు బాగా తోలే ఆడ పోయి తిప్పేసి గొడవలు పెట్టుకు కొట్టాడు.
First place number second place P Lokesh prize and gift. Auto number two రండి. థర్డ్ ప్లేస్ వెయ్యి రూపాయలు అండ్ గిఫ్ట్. మీ అందరికీ అందరూ కూడా రేపు తొమ్మిది గంటకు వస్తే గెలిచిన వాళ్ళందరికీ మెడల్స్ ఇస్తాను. మెడల్స్ లేట్ అయింది, thank you. తర్వాత పేరు చదవమ్మా. Rakesh P E T Rakesh number two number P E T Madhureddy గారు పట్టుకోండి, పట్టుకో. నెంబర్ త్రీ ఇంకొక పీఈటీ గారు ఇచ్చేసినటువంటి సెంటాప్ కూడా నేనే ఇస్తున్నా. అందరికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రాజేశ్వరరావు గారికి, అలాగే గంగాధర్ గారికి, మధురెడ్డి గారికి, మధునాయుడు గారికి, మధురెడ్డి వచ్చేసింది, మధునాయుడు గారికి, అలాగే జనసేన అనిల్, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, అలాగే గురుసాయికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, ప్రజానీకానికి, ఆహుతులందరికీ, media print and electronic media మిత్రులకి, అలాగే పీఈటీలందరికీ ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి మధురెడ్డి గారికి, టెంట్ అనే చైర్స్ అవి అందించినటువంటి మున్సిపల్ సిబ్బందికి, అలాగే ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయ సహకారాలు అందించినటువంటి పోలీసు సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.